1752 సంవత్సరంలో ముస్లిం గవర్నర్ సిక్కు స్త్రీలని బంధించి వారి పిల్లల్ని చంపించాడు. Hi friends, welcome to Sanatana Samskruthi. మార్చి 6, 1752లో ముస్లిం అయిన ముయిన్ ఉల్ మల్క్ లేదా మీర్ మన్ను లాహోర్లో గవర్నర్గా ఉన్నాడు. తన ప్రాంతంలో ఉన్న సిక్కు మతస్థుల్ని అందరినీ నిర్మూలించాలని ఆదేశించాడు. మగవారిని, పల్లెటూరుల్లో ఉండేవారిని అందరి ముందు శిరచ్ఛేదం చేశాడు. పెళ్లి కాని అమ్మాయిల్ని జిహాదీలకు అమ్మాడు. పెళ్ళైన ఆడవారిని వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి లాహోర్ జైల్లో ఉంచాడు. వాళ్ళని ఇస్లాం మతంలోకి మారమన్నాడు, లేదా నేను అమలుపరిచే శిక్షల్ని మీరు అనుభవించాలి అని చెప్పాడు. ఆ స్త్రీలందరూ మేం ఎలాంటి శిక్షలనైనా అనుభవిస్తాం, కానీ మా మతాన్ని మార్చుకోం అని చెప్పేశారు. ముస్లిం గార్డులు 300 మంది చిన్న శిశువుల్ని అతి దారుణంగా చంపారు. ఆ శిశువుల అవయవాల్ని నరికి లోపల ఉన్న శరీర భాగాల్ని బయటకు తీసి వారి తల్లుల మెడలో దండలుగా వేశారు. చాలామంది సిక్కు స్త్రీలు ఇలాంటి క్రూరమైన అవమానాల్ని ఎదుర్కొన్నారు. ఇంత జరిగిన ఆ స్త్రీలందరూ మేం మా సిక్కు మతంలోనే ఉంటాం, ఇస్లాంని స్వీకరించం అని స్థిరంగా నిలబడ్డారు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆ సిక్కు మహిళల్ని వధించే సమయానికి ముందే 1753 నవంబర్ 4న ఆ ముస్లిం గవర్నర్ మీర్మన్ను చనిపోయాడు. తర్వాత అక్కడ బ్రతికున్న సిక్కు స్త్రీలని సిక్కు గుర్రపు సైనికులు రక్షించారు. ఇలాంటి హింసాత్మకమైన సంఘటనలు అక్కడ వేలల్లో జరిగాయి. పంజాబ్ ప్రాంతం మొత్తం ఇలాంటి మారణకాండాలు జరిగాయి. ఒకసారి ముస్లిం పండుగ రోజున అతను బహిరంగంగా 1100 మంది సిక్కు శిరస్సుల్ని నరికేపించాడు. ఇప్పటికీ 200 సంవత్సరాల తర్వాత కూడా ఇస్లాం వాదులు ఈ కథనాన్ని రాసే సమయంలో ఇరాక్లో యోజిదీ మహిళలు వారి పిల్లలపై ఇలాంటి హింసాకాండాల్ని చేస్తున్నారు. అక్కడ సిక్కు స్త్రీల ముందే వారి భర్తల్ని వారి పిల్లల్ని అతి కిరాతకంగా చంపే సంఘటనని చూడటం కంటే బాధాకరమైన విషయం ఇంకోటి లేదు. ఇలాంటి దురాగతాలు జరుగుతున్నా కానీ ఆ మహిళలు సిక్కు మతాన్ని మార్చకూడదు అని దృఢంగా ఉన్నారు. అలా మతం మారనందుకే వాళ్ళని హింసించి చంపారు. ఈ మహిళలు తమని పిల్లల్ని రక్షించుకోవడానికని మతం ఎందుకు మారలేదు? వాళ్ళు తమ పిల్లల ప్రాణాలని బలిగా ఇచ్చారు, కానీ సిక్కు మతాన్ని విడిచిపెట్టలేదు. ఆ కాలపు సిక్కులు ఇస్లాంలోని ప్రమాదాల్ని, మానవత్వం లేని ద్వేషాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ఇస్లాం కేవలం శాంతియుత మతం అయితే ఆ సిక్కులు ఇతర మతాలులాగా శాంతి ఆధ్యాత్మిక మతంగా ఉండి ఉంటే ఇస్లాంలోకి మారేవారు. అన్ని మతాలు ఒక్కటే అయితే సిక్కులు మతం కోసం ఎందుకు చనిపోతారు? ఇస్లాంలోని ద్వేషపూరిత భావజాలాన్ని ఆపడానికి వాళ్ళు మతం మారకపోవడం అక్కడున్న ఏకైక మార్గం. నిజానికి ఇప్పుడు శక్తివంతమైన దేశాల్లో ఇస్లాం ఇప్పుడు బలహీనంగా ఉంది. కానీ ఆ కాలంలో ఇస్లామిక్ జిహాద్ ముందు చాలా శక్తివంతంగా ఉన్న వేరే మతాలు కూలిపోయాయి. మన భారతదేశంలో ఒక తరంలో అవిశ్వాసులందరూ చనిపోయి ఉంటారు లేదా ఇస్లాంని స్వీకరించి ఉంటారు. మన భారతదేశంలో ఇస్లామిక్ పాలన వ్యాప్తి చెందుతున్న సమయంలో వారి ప్రాణాల్ని కాపాడుకోవడానికి బలవంతంగా ఇస్లాం మతంలోకి మారారు. కానీ ఎవరికీ తెలియకుండా రహస్యంగా వారు పాత హిందూ మతాన్ని, బౌద్ధ మతాన్ని ఆచరించారు.
వారి ప్రాణాలను నిలబెట్టుకోవడానికి మాత్రం ఇస్లామిక్ పేర్లు, ఆచారాలు, సుంతి, ముస్లిం గడ్డం పెంచుకునేవారు. కొన్ని తరాల తర్వాత వాళ్ళు ఇస్లామిక్గా రాడికల్గా మారారు. కొన్ని తరాల్లో బలవంతంగా మత మార్పిడి జరిగిన క్లాసెట్ హిందువుల వారసులు మారారు. వారి పూర్వీకులు తమని తాము రక్షించుకోవడానికి ప్రయత్నించారు. ఇప్పుడు వారి వారసుల్నే మనం పాకిస్తానీలు అని పిలుస్తున్నాం. ఇది ప్రపంచంలోనే కొనసాగుతున్న తీవ్రవాదం. నేటి ముస్లింల పూర్వీకులు అందరూ ఒకప్పుడు హిందువులు. వాళ్ళు ఇస్లాంలోకి మారిన తర్వాత 2-3 తరాల దాకా హోలీ లాంటి హిందూ పండుగల్ని ఆచరించారు. ఇప్పటికీ కొంతమంది పాకిస్తానీలు తమ పాత హిందూ ఇంటి పేర్లను అలానే ఉంచుకున్నారు. ఈ సిక్కు మహిళల ప్రతిఘటన ఇస్లామిక్ భావజాలానికి వ్యతిరేకంగా పోరాటం. అది వాళ్ళ పిల్లల మీద ఉన్న అజాగ్రత్త కాదు. మామూలుగా చాలా అంధ మత విశ్వాసాలలో కనిపించేలా సిక్కు మతంతో వాళ్ళు మత్తులో ఉన్నారు. సిక్కు మతంలో ఒక సూత్రం ఏంటంటే వారి వ్యక్తిగత సంక్షేమానికి పైన సమాజ సంక్షేమాన్ని ఉంచటం. ఈ సిక్కు మహిళలు ఇస్లాం మతంలోకి మారి ఉండి ఉంటే వారి జీవితాలని, వారి పిల్లల్ని రక్షించేవాళ్ళు. ఇది ఇస్లామిక్ శాశ్వత వ్యాప్తికి దారి తీసేది. అది మహిళల వ్యక్తిగత మరణం కంటే చాలా ఘోరంగా ఉండేది. ఆ చిన్న పిల్లల ఊచకోత వారి త్యాగం తర్వాతనే పంజాబ్లో 5% కంటే తక్కువగా ఉన్న సిక్కులు పంజాబ్ని పాలించారు. ముస్లిం మెజారిటీ ప్రాంతాల్ని వారి ఆధీనంలో ఉంచుకున్నారు. ఉత్తర భారతదేశాన్ని ఇస్లాం నుండి కాపాడింది ఈ సిక్కు మహిళల త్యాగం మాత్రమే. 1800 సంవత్సరం నాటికి ఎక్కువ ముస్లిమ్స్ ఉన్న పంజాబ్ను ఒక సిక్కు చక్రవర్తి పరిపాలించాడు. జిహాదులకు సపోర్ట్ చేసే చాలా మసీదులను మూసేసి అజాన్లకు ముస్లిం కాళ్లను నిషేధించాడు. ఖైబర్కు తూర్పున ఆఫ్ఘనిస్తాన్లోని సగభాగాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇది మన భారతదేశంలోని ఇస్లాం వ్యాప్తిని నిలిపేసింది. ఇప్పుడు పంజాబ్లో సగం వరకు ఇస్లాం లేదు. జనాభాలో 5% కంటే తక్కువ మంది ఉన్న సిక్కులు తమ భవిష్యత్ తరాల్ని ఇస్లాం నుండి రక్షించుకోలేకపోయారు. ఈ సిక్కు మహిళలు కేవలం సిక్కు మతానికి చెందినవారు మాత్రమే కాదు, స్వాతంత్ర ప్రేమికులందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిన వారు కూడా. జై హింద్.